Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు జీరా రైస్ చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని దాంట్లోకి నేను ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి జీరా రైస్ కదా, జీరా రైస్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. kury's em lenapudu వేడివేడిగా చేసుకొని తినేసామంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లోకి వచ్చేసి నేను ఎక్కువ ఐటమ్స్ ఏం లేవండి, జస్ట్ బిర్యానీ ఆకు వేసుకున్నాను. జస్ట్ మసాలా ఏమీ అవసరం లేదు. బిర్యానీ ఒక 2-3 వేసేసుకొని దాంట్లోకి నేను ఇంకా వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. ఈ మూడు కడిగేసి తీసేసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తీసేసుకొని అలాగే పచ్చిమిర్చి యాడ్ చేశానండి. ఇది నేను మా వారి కోసం చేసుకుంటున్నాను, అందుకనేసి పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ వేసాను. పిల్లల కోసం అయితే మాత్రం కొంచెం పచ్చిమిర్చి ఒక 2 తీసుకుంటే సరిపోతుందండి. పిల్లలకైతే కారం ఎక్కువ తినరు కాబట్టి పచ్చిమిర్చి తక్కువ తీసుకోండి. ఇంకా పెద్దవాళ్ళ కోసం అయితే మనం కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీగా బాగుంటుంది జీరా రైస్. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కర్రీ ఏం లేకపోయినా కూడా హాయిగా ఇట్లా తినేయచ్చు అనమాట. స్పూన్ వేసుకొని ఇచ్చేస్తే వాళ్ళు హాయిగా తినేస్తారు. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి పిల్లలకి. ఈ విధంగా అయితే నేను జీరా కూడా వేసుకున్నానండి. దీంట్లోకి వచ్చేసి నేను ఆవాలు అసలు వేయలేదండి, మొత్తం ఉట్టి జీరా మాత్రమే వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం పోపు ఏమైనా కావాలి అనుకుంటే కొంచెం శనగపప్పు కానీ మినపప్పు అట్లాంటివి ఏమైనా యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చండి. అలాగే కొంచెం అల్లం పేస్ట్ మరీ ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా ఎక్కువగా వస్తుంది. అందుకని జస్ట్ కొంచెం అల్లం పేస్ట్ వేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఈ విధంగా నేను సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకున్నాను. అల్లం పేస్ట్ ఫ్లేవర్ ఎక్కువ తగలొద్దండి, అందుకనేసి నేను కొంచెం చాలా లైట్గా వేసుకున్నాను. వేసేసుకొని దాంట్లోకి వచ్చేసి నేను ఇంకా సాల్ట్ కూడా మనం రైస్ ఎంత వేసుకుంటామో చూసేసి దానికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా నేను సిమ్లో పెట్టే చేసుకుంటున్నాను, మరి హైలో పెడితే ఈ పచ్చిమిర్చి కొత్తిమీర మాడిపోతాయి కదా, అందుకనేసి సిమ్లో పెట్టి నిదానంగా చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం చల్లన్నమైనా చేసుకోవచ్చు, లేదు వేడన్నమైనా కొంచెం చల్లారబెట్టి చేసుకుంటే కొంచెం రైస్ ఇట్లా విడివిడిగా బాగుంటుందండి జీరా రైస్కి. ఈ విధంగా అయితే నేను అన్నం చల్లారబెట్టుకున్నాను. కాసేపు అన్నం చల్లారబెట్టి ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఈ విధంగా మనం రైస్ వేసుకొని ఇంకా కొంచెం కొంచెంగా కలిపేసుకోవాలన్నమాట. ఒకేసారి వేసి కలపకుండా కొంచెం వేసి కలుపుకుంటే మనకు ఆయిల్ అయితే మంచిగా కింది నుంచి కలిపితే ఆయిల్ అంతా పడుతుందండి. జీరా ఎలా తినేవాళ్ళు అలా వేసుకోండి. జీరా రైస్ కాబట్టి జీరా కొంచెం ఎక్కువనే ఉండాలి. నార్మల్గా అయితే నేను జీలకర్ర ఎక్కువ తిననండి, కానీ జీరా రైస్లో మాత్రం అలా తినేస్తానన్నమాట. చాలా ఇష్టం నాకు జీరా రైస్. ఈ విధంగా అయితే నేను జీరా రైస్ అయితే చేసేసుకున్నానండి. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ మనకు లంచ్ బాక్సెస్లోకి చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఇదండి నా జీరా రైస్. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.